నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు రెండవ తారీఖు మనకి శుక్రవారము ప్లస్ పంచమి తిథి కూడా కలిసి వచ్చిందండి. శుక్రవారం నాడు పంచమి తిథి కలిసి రావడం అనేది వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా చాలా శక్తివంతమైన రోజు. మనం ఏదైనా పరిహారం చేయాలి అని అనుకున్నప్పుడు ఈ రోజులలో అంటే ఇలాగా మనకి శుక్రవారము పంచమి తిథి కూడా కలిసి వచ్చిన రోజుల్లో, అది కూడా మన నెల మొదటి రోజుల్లో ఉన్నామండి. చాలా వరకు కూడా మనకి మన ఇంట్లో money blockages ఎక్కువగా ఉంటాయి. అలాంటి money blockages అన్నీ కూడా క్లియర్ చేయాలి అని అంటే కనుక శక్తివంతమైన ఒకే ఒక ఆకు ఉందండి. ఆ ఆకు కనుక మన ఇంట్లో అందరిళ్లలో కూడా చాలా వరకు కూడా చెట్లు అనేవి ఉంటాయి. ఇలాంటి చెట్టు మీ ఇంట్లో ఉంటే కనుక అదృష్టమే. ఇంకా ఆ చెట్టు ఏంటి, ఆ పరిహారం ఎలా చేయాలి అనేది కూడా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పంచమి తిథి అండి. అంటే వారాహి అమ్మవారికి పంచమి తిథి చాలా అంటే చాలా విశేషం. అమావాస్య పౌర్ణమి తిథి తేదీలతో పాటు మనకి అష్టమి పంచమి తిథి కూడా అమ్మవారికి చాలా విశేషం. ఎందువల్లంటే సప్త మాతృకలలో అమ్మవారు పంచమి అంటే ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి పంచమి తిథి రోజున చాలా విశేషంగా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారండి. అందువల్ల మనం ఈరోజు ఈ శుక్రవారం నాడు రాత్రి అండి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా శుక్ర హోరా సమయం అనేది ఉంది. అలాంటి సమయంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక వీలు కుదరలేదని అనుకున్న వాళ్ళు నైట్ లోపైనా సరే చేసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారం ఎందుకోసము అని అంటే అండి, నిజంగా money blockages, మనకి ఏదైనా సరే డబ్బు రావాల్సిన చోటు నుంచి రాకపోవటం, ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము, ఇదిగో ఇస్తాము అదిగో ఇస్తాము అని అంటూ ఉండటం, ఒక లోన్ కోసం అప్లై చేస్తే ఎన్ని బ్యాంకులు తిరిగినా కూడా లోన్ దొరకపోవటం, ఇలాంటి బ్లాకేజెస్ ఎన్నో ఉంటాయండి. అలాంటి బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అవ అవ్వటానికి ఈ ఆకండి, ఈ ఒకే ఒక ఆకు చాలా వరకు కూడా శక్తివంతమైన ఆకండి. ఇది అమ్మవారికి కూడా చాలా విశేషం అన్నమాట. ఆ ఆకు పేరు ఏంటి అని అంటే వాము ఆకండి. వాము ఆకుని మీరు చూసే ఉంటారు. ఇది ఇంత మనం ఇంట్లో కనుక చెట్టు ఉంటే నిజంగా మన ఇంట్లో హెల్త్ పరంగా కోల్డ్ కానీ కోల్డ్ తగ్గాల తగ్గడానికి కానీ, కాఫ్ తగ్గడం కోసం కానీ, పిల్లలకండి నిజంగా చాలా వరకు కూడా చిన్న చిన్న పసిబిడ్డలకు కూడా ఈ వాము ఆకుని కొంచెం మనం కొంచెం వేడి చేసి ఆ వామాకుని మన చేత్తో ఇలా నలిపితే చాలండి, మెత్తగా అయిపోతుంది. అది జ్యూస్లా కొంచెం వస్తుంది. ఆ రసం ఒక రెండు చుక్కలు పిల్లలకి ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పనిచేస్తుందంటే చా వెంటనే తగ్గిపోతుందండి దగ్గు జలుబు కూడా. ఒక ఉబ్బసం, ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా కూడా మన ఆకును మనం ఉపయోగించవచ్చు. అంతవరకు అంత ఆయుర్వేద లక్షణాలు కలిగిన ఒక శక్తివంతమైన ఆకు. అందుకోసం మాత్రమే కాకుండా మెడికల్ పరంగా కాకుండా మనం చక్కగా ఇంట్లో ఉన్న బ్లాకేజెస్ కూడా, money blockages clear చేయడానికి కూడా ఈ వామాకు చాలా బాగా పనిచేస్తుందని మనకి వారాహి ఉపాసకులు తెలియజేస్తున్నారండి. నిజంగా మనకి అప్పులు తీరాలి అని అన్నా, రావాల్సిన డబ్బు రావాలి అని అన్నా, అనుకున్న టైంకి పని తీరే పని అవ్వాలి అని అన్నా కూడా అండి వామాకు చాలా మంచిది. ఇప్పుడు ఎప్పుడైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో, అక్క ఈరోజు చూసాము మేము, ఈ వీడియో లేటుగా చూసాము, మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఈరోజు మాత్రమే కాదండి, మీరు ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా సరే మీరు చేయొచ్చు. నిజంగా ఈ ఆకుతో చేసే ఈ పరిహారం అంటే చాలా అంటే చాలా విశేషం అన్నమాట. ఎందువల్లంటే ఈ ఆకుని ఒక్కసారి మనం చెట్టు నుంచి తుంచితే చాలండి, ఎంత సువాసన వస్తుంది. మన చేతిని ఒకసారి స్మెల్ చూస్తే తెలిసిపోతుందండి ఎంత సువాసన వస్తుందని. ఆ సువాసన అనేది అమ్మవారికి చాలా ఇష్టం అండి. అంతేకాకుండా ఇప్పుడు మీ ఇంట్లో ఈ చెట్టు ఉందనుకోండి, ఒక ఐదు ఆకులను తీసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే పంచమి తిథి కాబట్టి అమ్మవారికి ఐదు అనే సంఖ్యతో చేస్తే విశేషం కాబట్టి మీరు ఒక ఐదు ఆకులను తీసుకొని అవన్నీ కూడా అండి, వాటితో పాటు మీరు ఒక ఐదు లవంగాలు, కొంచెం ప పచ్చకర్పూరం అండి, ఈ మూడు కూడా కలిపి మీరు ఒక సాంబ్రాణి వేస్తాం కదా మన ఇంట్లో, అలాగా ఒక సాంబ్రాణి స్టాండ్ లాంటిదో, ఒక మామూలుగా మట్టి మూకిడి లాంటిది ఏదైనా తీసుకొని అందులో ఐదు వామాకులు వేయండి ఫ్రెండ్స్. అందులో ఆకులతో పాటు మీరు ఒట్టి ఆకులు వేసినా పర్వాలేదు, లవంగాలు ఎందుకు చెప్తున్నానంటే లవంగం కూడా మన నెగ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేయడానికి చాలా బాగా పనిచేస్తుందండి. మనం మంత్లీ మంత్లీ అండి, నెలకు ఒక్కసారైనా సరే మనం ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాంటిది ఈ పంచమి తిథి రోజున ఇలా వామాకుతో పరిహారం అనేది చాలా విశేషం అండి. అందువల్ల ఇప్పుడే వీడియో చూస్తున్నారనుకోండి, ఇప్పుడే వెళ్ళి ఆకులని మీ చెట్టు నుంచి తుంచి రెడీగా ఉంచుకోండి నైట్ పరిహారం చేయటానికి. మీరు సాయంత్రం చూసినా కూడా ఆరు త అంటే ఆరు ఏడు తర్వాత చెట్టు నుంచి మన ఆకులను తుంచకూడదు. ఇప్పుడు అక్క ఇది లేటుగా చూసాం కదా అనుకున్న వాళ్ళు మీరు రేపైనా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు అనమాట. ఇంకా ఆ ఒక ఐదు ఆకులను తీసుకొని అలాగా ఒక స్టా సాంబ్రాణి వేసే స్టాండ్లో కానీ ప్రమిదలో కానీ వేయండి. దాంతోపాటు ఆకులతో పాటు ఒక ఐదు లవంగాలండి, ఐదు లవంగాలు వేయండి, కొంచెం పచ్చకర్పూరం అనమాట. ఈ మూడు కూడా వేసి కర్పూరం వేసి వెలిగించండి ఫ్రెండ్స్. వెలిగిస్తే అసలు నిజంగా మంచి స్మెల్ అండి, సూపర్గా ఒక మంచి పాజిటివ్ అండి. ఒక గుడిలోకి వెళితే ఒక పాజిటివ్గా మనకి ఎలాంటి ఒక మంచి స్మెల్ వస్తుందో అలాంటి ఒక స్మెల్ వస్తుందన్నమాట. అది మీరు అమ్మవారి ముందు కూడా చూపించవచ్చు, ఒక హారతిలాగా అమ్మవారికి. అంటే మీరు ఒక దీపారాధన, పంచముఖ దీపారాధన, ఈరోజు పంచమి తిథి కాబట్టి దీపారాధన వెలిగించినా, లేదంటే మీరు కామాక్షి అమ్మవారి దీపం, మీరు ఎలాంటి ఒక దీపారాధన వెలిగించినా వెలిగించకపోయినా సరే మీరు ఆ పూజ గదిలో ఒకసారి సాంబ్రాణి వేసినట్టుగా చూపించండి ఫ్రెండ్స్. ఆ పొగంతా కూడా పూజ గదిలోకి వెళుతూ ఉన్నట్టుగా ఇల్లంతా కూడా ఒకసారి చూపించండి. మీరు మా వంటగది దగ్గర నుంచి, బెడ్రూమ్ దగ్గర నుంచి, మీకు హాల్ దగ్గర నుంచి మొత్తం కూడా చూపించండి. ఎలాంటి బ్లాకేజెస్ ఉన్నా కూడా వెంటనే క్లియర్ అయిపోతుందండి మనీ పరంగా. ఈరోజు అది కూడా శుక్రవారం అండి. నిజంగా లక్ష్మీదేవి ఆశీస్సులు మనకి దొరకాలి అని అంటే కనుక ఎన్నో పూజల పరిహారాలు చేస్తాం. అలాంటిది ఈ ఒక్క పరిహారం చేసి చూడండి. వామాకుతో చేసే పరిహారం చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది అని మనకి చాలామంది కమెంట్స్లో తెలియజేస్తున్నారు. మీరు ఒక్కసారి ఈరోజు చేసి చూడండి ఫ్రెండ్స్. ఐదు లవంగాలు, ఐదు వామాకులు. మీరు ఇంకా అక్క మాకు వామాకు లేదు మాకు ఇప్పటికిప్పుడు అంటే ఎలాగంటే మీరు వచ్చే శుక్రవారానికైనా సరే వామాకు రెడీ చేసుకోండి. అలా ఈరోజు లేదనుకోండి, వామాకు మీ దగ్గర లేకపోతే ఒక ఐదు లవంగాలు, కొంచెం కర్పూరం, వాటితో పాటు అండి మీ దగ్గర ఇంకా మిరియాలు ఒక ఐదు మిరియాలు, ఐదు లవంగాలు, కొంచెం పచ్చ పచ్చ కర్పూరం ఉన్నా కూడా అవి కూడా వేసి ఒక సాంబ్రాణి లాగా వేయండి ఫ్రెండ్స్. ఇల్లంతా కూడా ఒక ధూపంలాగా వేయండి. వామాకు చాలా వరకు ఫస్ట్ ప్రయారిటీ వామాకు ఇవ్వండి. ఒకవేళ ఈ వారం కుదరకపోతే మీరు వచ్చే శుక్రవారం అయినా సరే మీరు ఇలా చేసి చూడండి. శుక్రవారం శుక్రవారం ఏ శుక్రవారం చేసినా కూడా మంచిది. ఈరోజు పంచమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి, అంటే ఈ పంచమి తిథి మనకి నిన్నటి నుంచి ఒకటో తారీఖు సాయంత్రం నుంచి స్టార్ట్ అయిందండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా పంచమి తిథి ఉంది కాబట్టి చాలా విశేషమైన రోజు అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కళ్ళు చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా money blockages ఉంటూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అంటే, అనుకున్న పని సక్సెస్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం ఇలాంటి రోజుల్లో మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటామండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి విషయము కూడా మనం వందలో వేలో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వస్తువులతోటి చిన్న చిన్న పరిహారాలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే కనుక ఇల్లంతా కూడా చక్కగా పాజిటివ్గా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతూ ఉంటాయి, సక్సెస్ అవుతూ ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.